హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. Vinayaka Chavithi అయితే వచ్చేస్తుంది కదండి, అందుకని చెప్పేసి అందరం అందరం కూడా వినాయకుడిని అయితే పూజిద్దాం, పర్యావరణాన్ని అయితే కాపాడదాం. పర్యావరణాన్ని కాపాడంలో నా కాపాడడంలో నా వంతు ప్రయత్నంగా నేనైతే ఇలా పసుపు vinayaka స్వామిని అయితే తయారు చేసుకున్నానండి. నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూపిస్తానండి. చాలా అంటే చాలా సింపుల్గా ఏదైనా ఫంక్షన్, వినాయక చవితి ఏ ఏ ఫంక్షన్ జరిగినా ముందుగా vinayaka స్వామిని అయితే మనం పూజిస్తాం కదండి. అలాంటప్పుడు కూడా ఇలా vinayaka స్వామిని అయితే మనమే స్వయంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు దాకా అయితే పసుపు వేసుకున్నాను. అలాగే మనం వినాయకుని తయారు చేసినప్పుడు ఏ పగుళ్ళు రాకుండా ఉండడానికైతే ఒక కప్పు అయితే మైదా పిండి అయితే తీసుకున్నానండి. ఇలా పచ్చి పాలనైతే కొద్ది కొద్దిగా పోసేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇలా పిండిని పిండిని కలుపుకొని పక్కన ఉంచుకోవాలి ఒక పది నిమిషాలైతే. ఒక కవర్లో కానీ లేదంటే ఒక బౌల్లో కానీ అయితే మీరు ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇస్తే అది బాగా అయితే నానుతుందండి. ఇక్కడ నేను పొడి పిండిని అయితే తీసుకున్నాను. దానిలేకైతే కొద్దిగా వన్ స్పూన్ దాకా అయితే కుంకుమ యాడ్ చేసుకొని ఇది వినాయకునికి డిజైన్ కోసం అని చెప్పేసి నేను ఒక చిన్న బౌల్ అయితే వేసి దీన్ని కూడా ఒక పది నిమిషాల సేపు అయితే పక్కన ఉంచుకున్నాను. నాకు ఇక్కడ పిండి అయితే చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు ఒకసారి అయితే పిండి మరి మరలా మరొకసారి మొత్తం అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనకు సరిపోయినంత కొద్దిగా పిండిని తీసుకొని అయితే ఇలా ఒక ప్లేట్, చిన్న ప్లేట్ లాగా అయితే ఫస్ట్గా చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరి కొద్దిగా రెండు బౌల్స్లా చేసుకొని ఇవి కాళ్ళ కోసం అండి, vinayaka స్వామి కాళ్ళ కోసం అయితే ఇలా పొడవుగా అయితే చేసేసుకొని ఆ ప్లేట్ లాగా బోల్ పెట్టుకున్న దానిపైన అయితే ఈ విధంగా అయితే కాళ్ళలాగా అయితే ఒత్తేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఉంచుకున్న మరొక చిన్న బౌల్ అయితే మళ్ళొక కాళ్ళలాగా అయితే చేసి ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. కాలు షేప్ వచ్చేలాగా అయితే చేసుకుంటే చాలండి. మళ్ళీ ఒక చిన్న రౌండ్ బౌల్ తీసుకొని ఒక చిన్న ప్లేట్ లాగా అయితే చేసేసుకొని అలా అయితే అమర్చుకోవాలి మొత్తం. చూడండి, ఈ విధంగా అయితే అమర్చుకోవాలి. ఎక్కడ కూడా మనం ఎక్కువ స్ప్రెస్ కూడా చేయనవసరం లేదండి. ఇప్పుడు ఒక దుబ్ vinayaka స్వామి బొజ్జ కోసం అయితే కొద్దిగా లావుగానే తీసుకోవాలండి పసుపు ముద్దనైతే. ఈ విధంగా తీసేసుకొని vinayaka స్వామి బొజ్జనైతే పెట్టేసుకుందాం. చూడండి, పెట్టేసుకున్న తర్వాత ఎక్కడా కూడా కదపనట్లుగా జస్ట్ అలా చిన్నగా అలా స్ప్రెస్ చేసామనుకోండి, vinayaka స్వామి బొజ్జ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు vinayaka స్వామి బొజ్జ పైన ఉన్న బాడీ పార్ట్ కోసం అయితే చిన్న బౌల్ లాగా తీసుకొని కొద్దిగా స్ప్రెస్ చేసామనుకోండి, ఈ విధంగా వస్తుంది.
ఈ vinayaka స్వామి భుజ పైన ఉన్న బాడీ పాస్ పార్ట్ కోసం అయితే ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా అయితే అతుక్కుంటుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ కోసం అయితే రెండు చిన్న చిన్న బాల్ చేసుకొని ఒక హ్యాండ్ అయితే ఈ విధంగా పొడవుగా చేసేసుకొని ఈ విధంగా హస్ అభయహస్తం ఎలా ఇస్తుంటాడో స్వామివారు అలాగైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కోసం అయితే కొద్దిగా తీసుకొని అవతల కూడా ఇదే విధంగా అయితే అమర్చుకోవాలి. అక్కడ అభయహస్తం ఇస్తున్నట్లుగా ఉంది. ఈ చేతిలో అయితే స్వామివారు ఎంతో స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డు కోసం అయితే లడ్డు వచ్చే విధంగా అయితే చేసుకోవాలి. చేతిని ఒక్కసారి అలా స్ప్రెడ్ చేసామనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం స్వామివారికి తల కోసం అయితే ఒక రౌండ్ బౌల్లా చేసుకోవాలి. జస్ట్ అలా పెట్టేసామనుకోండి, పెట్టేసిన తర్వాత ఒకసారి అలా స్ప్రెడ్ చేసామనుకోండి అతుక్కుంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు స్వామివారికి తొండం కోసం అయితే పొడవుగా అయితే కొద్దిగా పసుపు ముద్దనైతే ఈ విధంగా స్ప్రెడ్ చేసామనుకోండి ఆ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం స్వామివారి తొండాన్ని అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా జస్ట్ అలా అన్నామనుకోండి అతుక్కొని పోతుంది. ఇప్పుడు మనం ఆ విధంగా అయితే తొండాన్ని పెట్టేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం స్వామివారి vinayaka స్వామివారి చెవుల కోసం అయితే రెండు చిన్న చిన్న బౌల్ని అయితే తీసుకోవాలి. జస్ట్ అలా స్ప్రెస్ చేసి చెవులు అయితే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఒక అలా అన్నామనుకోండి అయితే వచ్చేస్తాయి. నేను వీడియోలో చూపించిన విధంగా అయితే చేసేసుకోండి, చాలా అంటే చాలా సింపుల్గా వచ్చేస్తాయి. చూడండి, అదే విధంగా ఇతర చెవిని కూడా మనం అతికించుకుందాం. చూడండి, vinayaka స్వామికి కొత్త కళ అయితే వచ్చేసింది. స్వామివారికి చెవులు అతికించిన వెంటనే స్వామివారికి చెవులు అతికించిన వెంటనే చాలా మంచి కళ అయితే ఉట్టిపడుతుంది. ఇప్పుడైతే మనం స్వామివారి కళ్ళ కోసం అయితే ఇంట్లో మామూలుగా వంటగదిలో ఉంటాయి కదండి మిరియాల గింజలు అయితే తీసేసుకొని, ఇక్కడ నాకు మిరియాల గింజలు నాలుగు అయితే అవసరం పడ్డాయండి. స్వామివారి కళ్ళ కోసం రెండు, అలాగే స్వామివారి వాహనం కళ్ళ కోసం అయితే రెండు తీసుకున్నాను. మొత్తం వచ్చేసి నాలుగు తీసుకున్నానండి. ఇప్పుడైతే నేను ముందుగా తడిపి పెట్టుకున్న ఎర్ర కుంకుమతో పసుపు పిండిని తయారు చేసుకున్నాను కదండి. స్వామివారి స్వామివారి కిరీటం అయితే తయారు చేసుకున్నానండి. చిన్న చిన్న బౌల్ లాగా పెట్టేసి వాటిని చిన్న చిన్నగా ఇలా ఈ విధంగా చేసేసుకొని స్వామివారి కిరీటాన్ని అయితే అతికిచ్చాను. ఇప్పుడు ఒక చిన్న రౌండ్ బౌల్లా చేసుకొని వెనక వెనక అయితే అతికించేసాను. ఇప్పుడైతే స్వామివారి పాదాలకైతే చిన్న డిజైన్ అయితే ఇస్తున్నానండి. ఈ విధంగా డిజైన్ చేసుకోవడం వల్ల స్వామివారి పాదాలు చాలా అంటే చాలా అందంగా కనిపిస్తాయండి. ఒక టూత్ పిక్ కానివ్వండి, లేదంటే అగరబత్తి పుల్ల ఉంటుంది కదండి, ఆ పుల్లతో అయితే ఈ విధంగా డిజైన్ చేసుకున్నానండి నేనైతే.
స్వామివారి బొడ్డును కూడా పెట్టేశాను. అలాగే స్వామివారికి నామాలు అయితే పెట్టేస్తు కాదండి, స్వామివారికి దంతాలను అయితే పెట్టేస్తున్నాను. మీ దగ్గర టూత్ పిక్ ఉన్నట్లయితే టూత్ పిక్ని కట్ చేసి పెట్టుకోవచ్చండి. నా దగ్గర టూత్ పిక్ లేదు కాబట్టి ఇక్కడ అగరబత్తీల పుల్లలను అయితే తెల్లగా విభూతులకైతే అద్దేసి అయితే దంతాలను అయితే సెట్ చేసేసాను. ఇప్పుడు స్వామివారికి నామాలను అయితే పెట్టేస్తున్నానండి. ఈ విధంగా మొత్తం నామాలను పెట్టేసి మధ్యలో మిడిల్లో అయితే కుంకుమను అయితే పెట్టేశానండి. చూడండి, చూడడానికి స్వామివారు నామాలు పెట్టేసిన తర్వాత చాలా బాగుందండి. బొట్టు పెట్టుకున్న తర్వాత స్వామివారికి మరొక మంచి కళ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మనం ఇప్పుడైతే నేను మొత్తం కొద్దిగా తొండానికి కూడా నేను ఈ విధంగా అయితే డిజైన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దారం ఉంటుంది కదండి, వైట్ దారం, స్వామివారికి దారం వేయడం కోసం అయితే నేను ఈ విధంగా ఒక నాలుగైదు పొరలు అయితే తీసేసుకున్నానండి. స్వామివారికి అయితే వేసేస్తున్నాను. ఈ దారం వేయడం వల్ల స్వామివారు ఇంకా అందంగా అయితే కనిపిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఇప్పుడు మన ఇంట్లో అందరి ఇంట్లలో దీపరాజన కోసం అయితే దూది అయితే ఉంటుంది కదండి. నేను కొద్దిగా కొద్దిగా దూదిని అయితే తీసేసుకొని ఈ విధంగా మాలను అయితే తయారు చేశానండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన మాలనైతే తయారు చేసి నూల దారంతో చేసిన ఈ మాల చాలా అంటే చాలా బాగుంటుందండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన మాలను కూడా వేసేసానండి. ఇప్పుడు చేతిలోకైతే నేను లడ్డూని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, ఒక చిన్న పసుపు ముద్దను తీసేసుకొని విభూతిలో అద్దేసి అయితే ఇప్పుడు చేతిలో అయితే లడ్డూని అయితే పెట్టేస్తున్నానండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డూని అయితే పెట్టేశానండి. ఇప్పుడు అభయాస్తంలో నేను చిన్న డిజైన్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే కొద్దిగా ఇంకా నాకు పిండి ముద్ద మిగిలిందండి కాబట్టి నేను ఇక్కడ స్వామివారి కోసం అయితే ప్రసాదాన్ని అయితే తయారు చేశాను. ఒక ప్లేట్ లాగా చేసేసి చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసేసి స్వామివారికి ప్రసాదాన్ని అయితే చేసేసాను. ఇక్కడ స్వామివారికి ఎంతో ఇష్టమైన వాహనం ఉంటుంది కదండి, ఎలుక వాహనం అని వేసి ఎలుక వాహనాన్ని అయితే నేను ఇక్కడ తయారు చేశాను. ఈ విధంగా మిరియాల గింజలను అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా చేసేసి ఇప్పుడు తోకనైతే ప్రిపేర్ చేస్తున్నానండి.
ఇప్పుడు vinayaka వాహనం కోసం అయితే తోకనైతే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ విధంగా ఇలా స్ప్రెస్ చేస్తున్నాం అనుకోండి, స్వామివారికి తోక అయితే రెడీ అయిపోయింది. vinayaka స్వామివారి వాహనానికి తోక అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మొత్తం డెకరేషన్ చేసిన తర్వాత నాకైతే vinayaka స్వామిని పూలతో అయితే డెకరేషన్ చేశానండి. చూడండి, ఈ విధంగా మనం ఇంట్లో కూడా హోమ్ మేడ్గా మనం ఈజీగా vinayaka స్వామిని అయితే తయారు చేసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్స్ కూడా చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు అండి. చూడడానికి అయితే ఎంతో అంటే ఎంతో బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching.